హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త, సీసీటీవీలో బయటపడ్డ ఈవీఎంల మోసం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు మన ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మాక్ పోలింగ్ లో ఉపయోగించిన ఈవీఎంల కొత్త బ్యాటరీ స్టేటస్ తొంభై తొమ్మిది శాతం నుంచి ఎనభై ఎనిమిది శాతానికి తగ్గింది. అలాంటప్పుడు పోలింగ్ రోజున పన్నెండు గంటలకు పైగా వినియోగించిన బ్యాటరీ ఇరవై ఒకటి రోజుల పాటు భద్రపరిచి కౌంటింగ్ రోజు జూన్ నాలుగున తెరిచిన తర్వాత కూడా తొంభై తొమ్మిది శాతం ఎలా చూపిస్తుంది? ఈ ప్రశ్నకు ఎన్నికల అధికారుల నుంచి సమాధానం లేదు. ఈవీఎంలు వీవీప్యాట్లలోని ఓట్లను తిరిగి లెక్కించాలని ఫిర్యాదుదారులు కోరితే ఈసీ ఆదేశాల మేరకు ఈవీఎంల డేటా తొలగించామని, వీవీప్యాట్లలోని స్లిప్లను బంద్ చేశామని అధికారులు చెప్పారు. ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసినప్పుడు వాటిని భద్రపరచాల్సింది పోయి ఆగమేఘాలపై ఎందుకు ధ్వంసం చేశారంటే జవాబు లేదు. తాము ఫిర్యాదుల్లో పేర్కొన్న మూడు పోలింగ్ స్టేషన్లో పోలింగ్ నాడు చిత్రీకరించిన సీసీ కెమెరాల ఫుటేజ్, ఈవీఎంలను భద్రపరిచిన గోదాం వద్ద సీసీ కెమెరాల ఫుటేజ్, కౌంటింగ్ రోజు చిత్రీకరించిన సీసీ కెమెరాల ఫుటేజ్ ఇవ్వాలని ఫిర్యాదుదారులు కోరితే అబ్బే ఇప్పుడు ఇవ్వడం కుదరదు, సమయం పడుతుంది. అసలు ఇంకా పోలింగ్ కేంద్రాలన్నిటినీ సీసీ కెమెరాల ఫుటేజ్ ను ఇంతవరకు ఒక చోట కుదర్చలేదని అధికారులు చెబుతున్నారు. తమ సందేహాలను నివృత్తి చేయని మాక్ పోలింగ్ వల్ల ఎలాంటి ఉపయోగం లేదని ఫిర్యాదుదారులైన విజయనగరం మాజీ ఎంపీ బెల్లన చంద్రశేఖర్, గజపతి నగరం మాజీ ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య అందుకు అంగీకరించలేదు. ఇది తమకు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని రాతపూర్వకంగా బుధవారం ఎన్నికల కమిషన్ కి తెలియజేశారు. ఈవీఎంలపై సార్వత్ర సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈవీఎంలు వీవీప్యాట్ల వెరిఫికేషన్ ప్రక్రియ వాటిని నివృత్తి చేయకపోగా సరికొత్త అనుమానాలకు దారితీసింది. ఈవీఎంల సేఫ్ ట్రంక్ బాక్స్ తాళం చెవి కనిపించడం లేదంటూ సోమవారం మూడు గంటలు ఆలస్యంగా వెరిఫికేషన్ ను ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఈ సీసీ కెమెరాలకు ఏర్పాటు చేసినవి దాదాపుగా ప్రైవేట్ ఏజెన్సీలే. అలాంటప్పుడు ఇప్పటి వరకు వారి నుంచి ఫుటేజ్ ని అధికారులు ఎందుకు స్వాధీనం చేసుకోలేదన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. పనుల ఒత్తిడి వల్ల సమయం లేక ఫుటేజ్ కూర్పు చేపట్టలేకపోయామన్న అధికారులు వివరణ విచిత్రంగాను మరిన్ని అనుమానాలు రేకెత్తించేదిగా ఉందని ఫిర్యాదుదారుల ప్రతినిధి బెల్లన వంశీ పేర్కొన్నారు.